అయిపోతే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటా, నాతో ఉంటానని చెప్పేసి బాగా హెరస్ చేస్తున్నాడు. గత ఏడు సంవత్సరాల నుంచి పడుతూనే ఉన్నాం రఘు.
ఏడు సంవత్సరాల నుంచి.
సార్ రఘు కొట్టేశాడు సార్ సోమవారము.
ఎప్పుడమ్మా? సోమవారం.
కొట్టేసి కింద లాగేసేసాడు. లా ఇప్పుడు ఒకటే మాట అంటున్నాడు, నాతో ఉండకపోయి నన్ను కానీ ఉంచుకోకపోతే చేసుకుంటానని కూడా అంటే నేను వైఎస్ఆర్ పార్టీలో ఉంటున్నాను, నన్ను ఎవ్వరు ఏం చేయలేరు, మా పడితే ఏదంటే అది చేసేస్తున్నారు. ప్రభుత్వం ఏమైనా ఆదుకొని మాకు న్యాయం చేస్తే మాకు రక్షణ, లేకపోతే నేను చచ్చిపోతా.
అమ్మ ఏంటమ్మా అసలు ఏమైంది ఈరోజు మీరు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు, అసలు ఏంటి విషయం?
గుడిపూటి రఘుకి మాకు గొడవలు అండి. వైఎస్ఆర్ పార్టీలో చేస్తారు అతను. చిన్న గొడవలో మా ఆయన గొడవలో వచ్చాడు. అప్పుడు నన్ను చూసి ఇష్టపడ్డాడట. మా ఆయన గారు యాక్సిడెంట్లో చనిపోయారు కొద్దిగా. నేను ఒంటరిదాన్ని అయిపోతే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటా, నాతో ఉంటానని చెప్పేసి బాగా హెరస్ చేస్తున్నాడు. చాలా కేసులు పెట్టాము. గత ఏడు సంవత్సరాల నుంచి పడుతూనే ఉన్నాం రఘు.
ఏడు సంవత్సరాల నుంచి.
ఏడు సంవత్సరాల నుంచి పడుతూనే ఉన్నాము. గతంలో కేసులు పెట్టాము. వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడని స్టేషన్ కాడకు కూడా రాలేదు. కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేసాం. కలెక్టర్ గారు స్పందించారు. పిలవనంపించమంటే స్టేషన్కి వెళ్ళినాక అక్కడ మళ్ళీ మాయమైపోయింది. మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినా మాకు ఇలువ లేకుండా అయిపోయింది. తర్వాత కొటాల అప్పల సైదుల కాడికి కూడా పదిహేను సార్లు వెళ్ళాం. తర్వాత వాళ్ళ నాన్నగారి కాడికి ఆటో కట్టించుకొని వెళ్ళాం. ఎక్కడ స్పందన లేదు. ఇప్పుడు ఒకటే మాట అంటున్నాడు, నాతో ఉండకపోయి నన్ను కానీ ఉంచుకోకపోతే చేసుకుంటానని కూడా అనట్లా, నాతో ఉండి ఉంచుకోకపోతే నేను చంపేస్తా, ఏదో ఒకటి చేసేస్తా అంటున్నాడు. అదేమనంటే నేను వైఎస్ఆర్ పార్టీలో ఉంటున్నాను, నన్ను ఎవ్వరు ఏం చేయలేరు, మామూలుగా ఉండదు నాతో అంటున్నాడు. నన్ను ఎక్కడ పడితే అక్కడ కొట్టేస్తున్నారు, ఎక్కడ పడితే ఏదంటే అది చేసేస్తున్నారు. ఇప్పుడు చంపేస్తాడని మేము భయపడుతున్నాం. గుడిపూటి రఘు మెయిన్ భయపడుతున్నాం సర్పంచ్కి.
అమ్మ ఇప్పుడు మీరు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టి అసలు ఏం జరిగిందమ్మా ఆ విషయాలు?
సార్ కంప్లైంట్ పెట్టాము. సీఏ గారు పిలిచారు. సీఏ గారు పిలిచిన తర్వాత ఏం జరిగిందన్నది తెలియదు, పట్టించుకోలేదని ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము. పెట్రోల్ పట్టుకుని ఎస్పీ గారు ఆఫీస్కి వెళ్తే ఎస్పీ గారు ఫోన్ చేశారు. అప్పుడు రమ్మంటే అప్పుడు రమ్మంటే వెళ్ళాము. మాట్లాడారు సారు. నేను మాట్లాడతాను వెళ్ళిపోమ్మా అని అన్నారు. మేము వెళ్ళిన తర్వాత కంప్లైంట్ పెట్టాడట సీఏ గారి కాడ. సీఏ గారి కాడ కంప్లైంట్ పెడితే సీఏ గారు నన్ను పిలవాలి. కంప్లైంట్ పెట్టినప్పుడు నన్ను పిలవాలి కదా సార్, అక్కడ ఏం జరిగిందన్నది నాకు తెలియాలి కదా, పిలవలేదు. నేను కేసు పెట్టాను, ఆ అమ్మాయి ఒక కేసు పెట్టింది, అక్కడితో అయిపోయింది అని అంటున్నాడు. ఇప్పుడు కేసు పెట్టినప్పుడు పిలవాలి కదా, అసలు ఏందన్నది అడగ. అతను కేసు పెడితే ఎలా తీసుకున్నారు సార్? ఆల్రెడీ నేను కలెక్టర్ కాడికి వెళ్ళాను, నేను చాలా చేశాను. ఇప్పుడు అప్పుడు పదవిలో ఉన్నాడని ఓ ఇదైపోయాడు.
అవును.
ఇప్పుడు పదవిలో లేడని నా మీద కేసు ఎలా పెడతాడు సార్? నేను ఇప్పుడు ముందర నేను పెట్టాను సార్ గారు, తర్వాత తను పెట్టాడు. ఒకప్పుడు టే డిఎస్పి గారు కలెక్టర్ గారు పంపిస్తే వన్ టౌన్ స్టేషన్కి వచ్చి కూర్చొని మూడు గంటల సేపు డీల్ చేశారు. నన్ను బట్టలు చింపేసి కొట్టినప్పుడు హండ్రెడ్ కాల్లో సి హండ్రెడ్ హండ్రెడ్ కాల్లో సీఏ గారికి డిఎస్పి గారికి దొరికిపోయారు.
ఈ దెబ్బలేంటమ్మా ఇవి?
ఈ దెబ్బల సార్ రఘు కొట్టేశాడు సార్ సోమవారము.
ఎప్పుడమ్మా? సోమవారం.
కొట్టేసి కింద లాగేసేసాడు.
ఉమ్.
లాగేస్తే పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే రాలేదనుకుంటా సార్. మేము కూడా స్టేషన్కి వెళ్ళాలి, కేసు పెడితే చంపేస్తాను అంటున్నాడు సార్.
ఉమ్.
ఆ భయానికి ఆందోళన పడిపోతున్నాము. అదేమనంటే మొన్న నారా లోకేష్ కాడికి వెళ్ళాం సార్, అన్నయ్య దగ్గరికి వెళ్ళాము.
ఓకే. ఉమ్.
వెళ్తే సా మహానందికి వెళ్ళిపోయారు, మాకు తెలియదు.
ఉమ్.
అక్కడికి వెళ్ళిన విషయం కూడా తనకు తెలిసిపోయింది.
ఉమ్.
అక్కడికి వెళ్ళిన విషయం కూడా తనకు తెలిసిపోయి నారా లోకేష్ కాడికి వెళ్ళి ఏమైనా చేస్తారా, ఏమైనా చేయగలుగుతావా అని అంటున్నాడు. ఆయన ఇష్టం వచ్చినట్టు తను మాట్లాడుతున్నాడు. సం
ఎక్కడమ్మా అసలు మీ ఊరేంటి? ఎక్కడ ఎక్కడికి వచ్చి కొట్టాడు మిమ్మల్ని?
మాది ఏలూరే సార్, శుంకరవారి తోట.
ఉమ్.
అసలు అమ్మగారు వాళ్ళది ఇక్కడే పిరంగల దెబ్బ. నేను ప్రేమించి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మా ఆయనగారు చనిపోయారని మేము సుంకరోల తోటలో ఉంటున్నాము. అక్కడ బండి దొంగతనం చేపించాడు, చాలా బాధలు పడ్డాం. మా ఆయనగారు ఉన్నప్పుడు కూడా రఘు వల్ల మేము చాలా బాధలు పడ్డాం.
ఉమ్.
అంటే మేమిద్దరం అరుచుకుంటే తను ఇన్వాల్వ్ అవ్వచ్చు అనేసి ఇంట్లో దొంగతనాలు చేపించేవాళ్ళు, చాలా బాధలు పడ్డాము.
ఉమ్.
ఇంకా మేము పడలేకపోతున్నాం రఘు. ఇప్పుడు ఒకటే విషయము, రఘు మాకు ప్రభుత్వం ఏమైనా ఆదుకొని మాకు న్యాయం చేస్తే మాకు రక్షణ, లేకపోతే నేను చచ్చిపోతా. నా బిడ్డలకి ఆధారం రఘే బాధ్యతలు.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ముగ్గురు బాబులు సార్, ముగ్గురు బాబులు, రఘే బాధ్యతలు.
ముగ్గురు బాబులు. ఉమ్. ఉమ్.
దానికి మాకు ప్రభుత్వం నుంచి న్యాయం కావాలి.
అంటే అమ్మా ఇప్పుడు మీ ఇంటికి వచ్చి ఇలా బెదిరించడం, లేదంటే ఒకరు రావడం, లేదా గుంపుకు వచ్చి ఇలా ఇబ్బంది పెట్టడం,
గుంపుగా వచ్చేస్తున్నారు సార్, ఒక్కడు రాడు, గుంపుగా వచ్చేస్తాడు, కొద్దిగా హడావిడి చేస్తాడు.
ఉమ్.
ఇప్పుడు వన్ టౌన్ స్టేషన్లో ప్రభుత్వం మా యందు నుండి వాళ్ళ ఆడపిల్ల అనుకుని న్యాయం చేయదలిస్తే నేను ఏ రోజు జరిగిందో చెబుతాను, ఆ రోజు స్టేషన్లో వీడియో తీయమనండి. ఇరవై మంది కుర్రోళ్ళని వేసుకొచ్చేస్తాడు స్టేషన్ కాడ. రోలర్ స్టేషన్ కాడ అసలు నా మీద చెయ్యి వేస్తుంటే రోలర్ రైటర్ గారు అసలు ఒక మాట అనలా.
స్టేషన్లో కొట్టాడమ్మా మిమ్మల్ని?
స్టేషన్లోనే బయట నుంచి లోనకు లాక్కెళ్ళిపోతే రైటర్ అందరూ ఉన్నారు, ఎస్ఐ గారు లేరు, ఒక్క మాట మాట్లాడలే.
ఉమ్. ఉమ్.
రైటర్ గారు ఎస్ఐ గారు నేను మంచిదాన్ని కాదని చెప్పారట. నాకాడ ప్రూఫ్ ఉంది, నాకాడ ప్రూఫ్ ఉంది, నాకు వాళ్ళే చెప్పారు ఆ అమ్మాయి చరిత్ర అని అంటున్నాడు.
ఉమ్.
ఏం చెప్పారు సార్? రమ్మనండి ప్రెస్ ముందుకి, చెప్పమానండి.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి ప్రెస్ ముందుకు వస్తా ఉంది కదా, రమ్మనండి చెప్పమానండి నేను మంచిదాన్ని కాదని. ఇప్పుడు రఘు గురించి మేము గతం నుంచి కేసులు పెడుతున్నాం సరే, వాళ్ళకాడ మొత్తం ఉంటాయి కదా, ఎవరి మీద బయట వాళ్ళ మీద కేసులు పెట్టామని అడగమనండి.
ఉమ్.
మేము రఘు మీద పెడుతున్నాం పదే పదే. అదేమనంటే తన తీసుకొస్తాడు, తను ఉంచుకుంది అంటాడు, తిన్న తీసుకొస్తాడు, ఇక్కడ ప్రూఫ్లు ఉన్నాయా తీసుకురా. అది సార్ గారు మాకు న్యాయం కావాలి, న్యాయం కోసం పోరాడుతున్నాం. నా పరిస్థితి అయితే బాగలేదు, ఎక్కడ పడితే అక్కడ కొట్టేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
ఫోన్
చంపడానికి తిరుగుతున్నారమ్మా మీకు?
చంపడానికి తిరుగుతున్నారా మిమ్మల్ని?
సంపతాకు తిరుగుతున్నారు సార్.
హ్మ్.
రేప్ చేసేసి చంపేద్దామని చూసారు సార్. అసలు రేప్ చేసేసి చంపేద్దాం అనుకున్నారు.
హ్మ్.
ప్రాణ భయంతో ఎలా పరిగెత్తామంటే, ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే గారి కాడికి వెళ్ళాం సార్.
హ్మ్.
ఎక్కడ పోలీసులు పట్టించుకోవట్లేదని మా ఎమ్మెల్యే గారి కాడికి మేము వెళ్ళాము.
హ్మ్.
ఆ విషయం కూడా తెలిసిపోయింది సార్ తనకి.
హ్మ్. ఏమంటున్నాడమ్మా?
ఎమ్మె అదే రా ఎమ్మెల్యే గారి కాడికి వెళ్ళిందిగా. ఇంకా మేము ప్రెస్ మీట్లో సార్ గురించి మేము మా సార్ని మేము తక్కువ చేసుకోలేం కదా, మేము చెప్పలేము. తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
హ్మ్.
తిరిగాంగా ఇప్పుడు ఈయన దగ్గరికి వెళ్ళామని అంటున్నావు, కొటాల అప్పల సౌదరి కాడికి వెళ్ళాము, ఆ మాట బయటకు రాదే.
హ్మ్. హ్మ్.
పదిహేను సార్లు వెళ్ళాం, ఇంటికి వెళ్ళాం, ఆయన ఎక్కడో రెంట్కుంటున్నాడంటే అక్కడికి వెళ్ళాం, ఆఫీస్ కాడికి వెళ్ళాం. అసలు కుక్కలను చూసినట్టు చూశారు సార్.
హ్మ్.
ఇప్పుడు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేం కాదు, ఎవరైనా ఆడపిల్లని ఆదుకోవాలి కదా. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందంటే పోలీసు వాళ్ళు ముందలు ఉండాలి, తర్వాత వాళ్ళు ముందలు ఉండాలి. అవును కదా సార్ గారు.
అవునమ్మా.
ఇప్పుడు నాకంటూ వెనక ఎవరు లేరు. మెయిన్ నాది లవ్ లవ్ మ్యారేజ్, మేము రెడ్డిలు, మా ఆయనగారు ఉప్పర్లు, మాది లవ్ మ్యారేజ్.
హ్మ్. హ్మ్.
ముందు బలగాలు ఉన్నాయి అటు ఇటు, ఎవరు చూడరు.
హ్మ్.
నేను ప్రేమించి మా ఆయన్ని చేసుకున్నాను, అలా ఇదైపోయింది. ఇప్పుడు రఘు వల్ల అయితే మాకు ప్రాణహాని ఉంది సార్. గుడిపూటి రఘు వల్ల వైఎస్ వైఎస్ఆర్ పార్టీలో చేస్తారు తను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంపేస్తాను అంటున్నాడు, మాట్లాడితే చంపేస్తాను అంటున్నాడు. లేదంటే పేక కోసి జుట్టు పట్టుకొని తీసుకెళ్ళి రోలర్ స్టేషన్లో పెడతాను,
అమ్మ, మీరు మమ్మల్ని కొట్టినప్పుడు మీరు ఏమైనా పోలీస్ స్టేషన్‌కి వెళ్లి కంప్లెయింట్ ఇవ్వడం జరిగిందా ఈ మధ్య?
పెడితే చంపేస్తాను అంటున్నాడు సార్.
అవునా?
కేసు పెడితే చంపేస్తాను అంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను కేసు పెట్టొచ్చినాక వంటంలో కేసు పెట్టాడట.
హ్మ్.
తర్వాత ఇప్పుడు మేము పెద్దపాడులో కొట్టేశారు, హండ్రెడ్ కాల్ చేసాము, పోలీసులు వచ్చేళ్ళకి పారిపోయారు. పోలీసులు కూడా చూశారు, పారిపోయారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి అడిగితే పెద్దపాడు స్టేషన్లో అక్కడ సీసీ కెమెరాలు చెక్ చేసాము, కెమెరాలు అక్కడ లేవు, హైవేలో చెక్ చేసాం, కనపడలేదు అంటున్నారు.
హ్మ్.
ఎస్ఐ గారు అయితే లేరు, మహానందికి వెళ్ళారు ఎస్ఐ గారు.
హ్మ్.
ఎస్ఐ గారు వచ్చినాక రమ్మన్నారు, చంపేస్తానని బెదిరించేళ్ళకి వెళ్ళలేదు సార్ గారు. సోమవారం కొట్టేశారు శుభ్రంగా. మా నాకు ఇప్పుడు ఏదైనా అయితే రగే, ఎందుకంటే పద్దాకలు కొట్టేస్తున్నాడు సార్. ఏడు సంవత్సరాల నుంచి స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం, ఎందులో అతని పేరు రావట్లా.
హ్మ్. హ్మ్.
తన ఎమ్మటి వచ్చిన వాళ్ళ పేర్లు వస్తున్నాయి, తన పేరు రావట్లా.
హ్మ్.
అందుకని పోయినసారి ప్రెస్ సపోర్ట్ తీసుకున్నాం, ప్రెస్ మీట్లో కూడా చెప్పాము, ఇలానే జరుగుతున్నాయి స్టేషన్లో ప్రెస్ మీట్లో చెప్పాము. అయినా స్టేషన్లోకి అయితే రాలేదు తను. ఇప్పుడు నాకు ఏదైనా రఘువే బాధితుడు, ఎందుకంటే కొట్టేస్తున్నారు కదా, నాకు ఏదైనా అవుతుంది అప్పుడు నా పరిస్థితి ఏంటి?
హ్మ్.
అప్పుడు ఏదైనా అవుతుంది నా పరిస్థితి ఏంటి?
మా పీకలు కోసి గోడ మీద చెప్తాడు చెప్పు.
ఇప్పుడు పేక మా అమ్మ పేక నేను ఒకవేళ వెళ్ళిపోతాను అంటుంటే మా అమ్మ పేక కోస్తే మా అమ్మ నిజం చెబుతానంటే నా పేక కోసుకెళ్ళి రెండు తీసుకెళ్ళి రోలర్ స్టేషన్లో పెడతాడట.
హ్మ్.
ఎవరు చెప్పారు ఆ మాట?
గుడిపుట్టి రఘే సర్పంచే అసలు.
హ్మ్.
ఆడే ఆడికి ఎవరో ఇచ్చారు.
అతనికి మనుషులు పురమాయించేస్తున్నాడు సార్.
హ్మ్.
ఇప్పుడు సురేష్, నరేష్, తంబి వాళ్ళని పురమాయిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ బామర్దులే అంట.
హ్మ్.
మన వన్ టౌన్ స్టేషన్లో కూడా చెప్పాడు, మా బావ వాళ్ళ ఆవిడ వెళ్ళిపోయింది, తప్పు నాదని అంటున్నాడు.
హ్మ్.
తప్పు నాదే అంటున్నాడు. అన్నప్పుడు వాళ్ళు పోలీసులు అడగట్లేదు. ఆ అబ్బాయి ఒప్పుకుంటుంటే పోలీసులు అడగట్లేదు. కానిస్టేబుల్ పదింటి దాకా ఉంటాడు అంది. మేము అట్ట బయట గేటు మళ్ళాము, వదిలేస్తే రోడ్డు మీద అట్ట కేకలేస్తున్నాడు.
హ్మ్.
అక్కడ కోడదిబ్బ స్టేషన్కి వెళ్తే అక్కడ రైటర్ డబ్బులు తీసేసుకుంటున్నాడు. ఆల్రెడీ కలెక్టర్ గారికి చెప్పాను సార్, కలెక్టర్ గారికి డబ్బులు తీసుకుంటున్నారు రైటర్ గారు అని చెప్పాము. స్పందించమంది పోలీసుల్ని. అక్కడ చేస్తామని తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత మేము రఘు మీద పెట్టలేదు సార్, ఏరే వాళ్ళు నా మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద కేసు పెట్టాము. నేను న్యాయం చేశానని ఎస్ఐ గారు కలెక్టర్ అమ్మకి రిప్లై పెట్టారు. మాకు న్యాయం జరగలే ఆ రోజు.
న్యాయం జరిగిపోయింది, మీరు వెళ్ళిపోండి అన్నట్టు చేశారు.
చేశారు. రఘుని పిలుస్తామన్నారు, పిలవలేదు. ఆ రోజు రఘుని పిలిచారు. రఘుని పిలిచి ఎస్ఐ వెళ్ళిపోయారు. బయట గొడవ అయింది, బయట గొడవ అయింది, మసీదు కాడ గొడవ అయింది. కొడతా కొత్త స్టేషన్లోకి పరిగెత్తా.
అదేనమ్మా.
ఆ రోజు మా అమ్మగారు కూడా ఉన్నారు. స్టేషన్లోకి పరిగెత్తితే స్టేషన్లోకి కూడా ఐదుగురు కుర్రాళ్ళని వేసుకొచ్చి నువ్వు బయటికి రానేసి పైకి వస్తున్నాడు. అప్పుడు అక్కడ అందరూ ఉన్నారు ఫోన్లు పట్టుకొని చేతుల్లో. నువ్వు బయటికి రా రఘు మాట్లాడదామనేసి రఘుని బయటికి తీసుకొచ్చారు. రైటర్ అంటాడు, నా నేను మేము ఫోన్ చేస్తే వచ్చామని మేము చెబుతాం, మీరు ఏమైనా చేయగలుగుతారా అంటున్నారు రైటరు. రైటర్ అదే మాట అంటున్నాడు, మేము ఫోన్ చేస్తే రఘు వచ్చాడు, మేమేం చేయగలుగుతామని మమ్మల్ని అడుగుతున్నాడు.
పోలీసులు కూడా రఘు సపోర్ట్ సైడే ఉన్నారు.
మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు. మొన్న మేము సారాలకు కూడా అదే చెప్పాము, ఏరే వాళ్ళు ఏరే వాళ్ళు వస్తే వాళ్ళకే అదే మాట చెప్తే రైటర్ అలా అనరు అన్నాడు. ఇప్పుడు రఘు మాట్లాడినట్టు మాకు అక్కడ వీడియో కూడా ఉంది, నిన్న నైట్ మాట్లాడిన వీడియో కూడా ఉంది. అది మా ప్రభుత్వం ఆదుకోవాలి సార్. ఆదుకోకపోతే ఎక్కడ పడితే అక్కడ కొట్టేస్తున్నారు, చంపేద్దామని చూస్తున్నారు. ఇప్పుడు ఎక్కడైనా చచ్చిపోతాను, అప్పుడు మా పిల్లలకంటే ఆధారం ఉండదు కదా. అదేంటో నేను చచ్చిపోతే మాకు ఆధారం అన్నది నా బిడ్డలకి నేను న్యాయం చేసిందని అవుతాను. అది రఘు వల్ల మేము బాగా హెరాస్మెంట్ అవుతున్నాము.